నమస్తే అందరికీ, welcome to Bhagya vantillu. ఈ రోజు బీరకాయ శనగపప్పు కూరతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అండి. వర్కింగ్ ఉమెన్స్ కానీ పిల్లలకి అప్పటికప్పుడు క్యారేజ్ కట్టడానికి కానీ 10 అంటే 10 నిమిషాల్లో అయిపోతుంది. సో దీనికోసం ముందుగా కుక్కర్ ఆన్ చేసుకొని ఆయిల్ వేడి చేసుకొని, ఆయిల్ వేడయ్యాక కొంచెంగా జీలకర్ర, అలాగే దంచిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే చిన్న ఉల్లిపాయ ముక్క, 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు మనకు కావాల్సిన కారాన్ని బట్టి, కొద్దిగా కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఓవర్గా ఫ్రై అవ్వక్కర్లేదండి, జస్ట్ ఒక 40% కుక్ అయితే సరిపోతుంది. సో ఆ స్టేజ్లోనే ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు, ఇది 10 నిమిషాల ముందే నేను నానబెట్టుకున్నానండి. లేదు మనం ఫ్రెష్గా అప్పటికప్పుడు శనగపప్పు తీసి కడుక్కుని వేసుకున్నా బాగుంటుందండి. అలా వేసుకుని అది ఒకసారి కలుపుకొని, బీరకాయ ఆల్రెడీ ముక్కలు కోసి ఉంచుకున్నాను, ఆ బీరకాయ ముక్కలు కూడా వేసి ఇక్కడ 1 నుంచి 2 సార్లు బాగా కలుపుకోవాలండి. ఈ శనగపప్పు, ఆనియన్, బీరకాయ బాగా కలిపేలాగా. ఈ స్టేజ్లోనే సాల్ట్ వేసుకుని మరొకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఒక 2 to 3 minutes మగ్గిన తర్వాత మనకి చూసారా, ఆ కూరలో ఉన్న బీరకాయలో ఉన్న వాటర్తోనే కూర ఇలా రెడీ అవుతుందండి. సో ఇలా ఈ స్టేజ్లోనే మరొకసారి మనం కలుపుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే మనకు రుచికి తగినంత కారం వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని కొంచెం వాటర్ పోసుకోవాలండి. బీరకాయ వాటర్తోనే ఉడుకుతుంది, కానీ మరి కొంచెం వాటర్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి అది దగ్గరికి అయిపోదు. సో కొద్దిగా వాటర్ జస్ట్ కొంచెం మునిగే వరకు వేసుకుని కుక్కర్ లిడ్ క్లోజ్ చేసుకుని 4 to 5 whistles అండి. మనకి 4 to 5 whistles ఎందుకు అంటే శనగపప్పు ఆల్రెడీ నార్మల్గా అప్పటికప్పుడు వేసాం కాబట్టి 10 మినిట్స్ ముందరే అది బాగా ఉడకడానికి 4 to 5 whistles. So 4 to 5 whistles తర్వాత మన కూర ఇలా రెడీ అయిపోతుందండి. అంతేనండి. మరొకసారి స్టవ్ ఆన్ చేసి కొత్తిమీర వేసుకుని ఒక 3 to 4 minutes బాగా దగ్గరికి ఉడికించుకుంటే సరిపోతుందండి. మన వేడి వేడి బీరకాయ శనగపప్పు కూర రెడీ అయిపోయింది. ఇది రైస్, రోటీ దేనిలోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటల కోసం నాకు కామెంట్ పెట్టండి. నచ్చింది కదా, బాగుంది కదా? చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. పిల్లల క్యారియర్స్ కూడా మనం అప్పటికప్పుడు కట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you all.